నేపాల్ దేశంలో శాంతి భద్రతలు కరువైపోయాయి. ప్రజానాయకులు కూడా, ప్రజా పరిపాలకులు పారిపోతున్నారు, సురక్షిత ప్రదేశాలకు వెళ్ళిపోతున్నటువంటి ఘటనలు. ఎందుకు ఇదంతా జరుగుతుందంటే ఫేస్బుక్, యూట్యూబ్, ఎక్స్, ట్విట్టర్ ఇట్లాంటి సోషల్ మీడియా వెబ్సైట్లు, యాప్లు ప్రభుత్వం వద్ద రిజిస్ట్రేషన్ చేసుకోలేదనేటటువంటి అభిప్రాయంతో నేపాల్ ప్రభుత్వం గత వారం వాటిని నిషేధించింది. ఆ దేశ సుప్రీంకోర్టు కూడా గత ఏడాది ఇచ్చినటువంటి తీర్పు ఆధారంగా ఈ నిర్ణయం తీసుకుంది. కానీ యువత మాత్రం రియాక్ట్ అయ్యారు. దానిపైన ఆధారపడినటువంటి వ్యాపారులు కూడా తీవ్ర ఆగ్రహాన్ని రగిల్చింది. వాళ్ళలో ఆందోళనకు దిగడంతో విస్తృతంగా శాంతి భద్రతలు చెడిపోయాయి. ఇప్పుడు అల్లకల్లోలంగా ఉంది. అయితే సోషల్ మీడియాపై బ్యాన్ను వ్యతిరేకిస్తూ నేపాల్లో జింజీ పేరుతో యువతరం చేపట్టినటువంటి ఆందోళనలు హింసకు దారితీశాయి. సహనం కోల్పోయినటువంటి నిరసనకారులు పాలకులను తరిమి తరిమి కొట్టారు. ఈ దాడులకు సంబంధించినటువంటి భయానక దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. ఇలాంటి వాటిలో ఒకటి, దాడుల నుంచి తప్పించుకోవడానికి మంత్రులు, వారి కుటుంబ సభ్యులు సైన్యం హెలికాప్టర్ తాడుకు వేలాడుతూ కనిపించారు. సామాజిక మాధ్యమాలపైన తాత్కాలిక నిషేధం నేపాల్ రాజధాని కాఠ్మాండు హింసాత్మక నిరసనలకు దారితీసింది. ఈ పరిణామాల మధ్య ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ రాజీనామా చేసి దుబాయ్కు ప్రవాసం వెళ్ళిపోయారు. కల్లోల పరిస్థితులను చక్కదిద్దడానికి సైన్యం రంగంలోనికి దిగింది. ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రావద్దని సైన్యం ఆదేశించింది. అల్లర్లతో అస్తవ్యస్తమైనటువంటి నగరం శాంతి నెలకొల్పేందుకు సైన్యం కృషి చేస్తుంది. నేపాల్లో వేలాదిగా గుమిగూడినటువంటి నిరసనకారుల గుంపు పలువురు ప్రభుత్వ అధికారుల ఇళ్లను ధ్వంసం చేసి పార్లమెంటు భవనానికి నిప్పు అంటించింది. కమ్యూనికేషన్, IT మంత్రి పృథ్వీ సుబ్బు గురుంగు నివాసం దహనం చేశారు. డిప్యూటీ పీఎం, ఆర్థిక మంత్రి బిష్ణు పౌడెల్ నివాసం పైన రాళ్లు రువ్వారు. Nepal Reserve Bank governor Biswa Paudel, మాజీ హోంమంత్రి రమేష్ లేఖక్ నివాసాలకు దాడికి గురయ్యాయి. నేపాల్ ఆర్థిక మంత్రిని వీధిలో నిరసనకారులు వెంబడిస్తుంటే ఎదురుగా వచ్చినటువంటి ఓ యువకుడు ఆయనను ఎగిరి తన్నుతున్నటువంటి దృశ్యాలు. విదేశాంగ మంత్రి అర్జున్ రాణా దేవుబా, ఆమె భర్త మాజీ ప్రధాని నేపాలి కాంగ్రెస్ చీఫ్ షేర్ బహదూర్ దేవుబాలను కూడా ఇంట్లోనే దాడి చేసినటువంటి దృశ్యాలు వెలుగులోకి వచ్చాయి. సోషల్ మీడియాలో ఈ భయానక వీడియోలు వైరల్ అవుతుండగా సైన్యానికి చెందిన హెలికాప్టర్లు కొంతమంది మంత్రులు, వారి కుటుంబాలను సురక్షితంగా ప్రదేశాలకు తరలించాయి సైన్యాలు. మాజీ ప్రధాని దేవుబా ముఖానికి రక్తం ఓడుతూ నిస్సహాయంగా కూర్చున్నటువంటి దృశ్యం కనిపించింది. తరువాత అధికారులు అక్కడకు చేరుకొని ఆయనను రక్షించారు. కాఠ్మాండు హోటల్పై ఎగురుతున్నటువంటి హెలికాప్టర్లో అధికారులను తరలిస్తున్నటువంటి దృశ్యాలు నెట్టింట వైరల్ అయ్యాయి. ఆందోళనలు, అల్లర్లు జైళ్లకు వ్యాపించాయి. ఖైదీలు గోడలు దూకి ప్రధాన ద్వారాన్ని ధ్వంసం చేసి తప్పించుకొని పారిపోతుండగా సైనికులు అడ్డుకొని వారిని వేర్వేరు జైళ్లకు తరలించారు. ఈ విధమైనటువంటి పరిస్థితి నేపాల్లో జరుగుతుంది. మరి ఇది ఎప్పుడు ప్రశాంతమైనటువంటి వాతావరణంలోకి వస్తుందో చూడాలి మరి. నమస్తే.